హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో గుల్ల గుల్లగా క్రిస్పీగా ఎంతో టేస్ట్నిచ్చే చెగోడీలండి. చిన్న చిన్న సైజు, పెద్ద పెద్ద సైజు మేమైతే చేసినాము. సో ఈ వీడియోను మీతో షేర్ చేసుకోబోతున్నా ఈరోజు నేను. సో ఈరోజు అయితే కొన్ని టిప్స్తోనైతే నేను కొలతలతోనైతే చూపిస్తా. సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. సో నేను ఈ చేగోడీలు చేసుకోవడానికైతే ఒక కప్పు కొలతలతో చెప్తున్నా. ఒక కప్పు ఒక గిన్నె తీసుకున్నాను, ఒక గిన్నె నిండా తీసుకున్నా నేను వరిపిండిని. దాంట్లోకి అయితే ఏమేమి వేసుకుందామో చూద్దాం. టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఓమా, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. అవన్నీ తీసి పక్కన పెట్టుకుందాం రెడీగా. సో ఇదే గిన్నెతో నేను పిండి తీసుకున్నా అండి, కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి కొలతలు. సో దీంతో సరికి సరి ఒక గిన్నె పిండి అయితే ఒక గిన్నె నీళ్ళు తీసుకోవాలండి. ఒక వెడల్పు గిన్నె తీసుకొని అందులో మనం ఆ నీళ్ళు అనేది అందులో వేసుకొని ఓమా, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ అయితే వేసేసుకుందాం మనం ఒకటి తర్వాత ఒకటి ఆ వాటర్లో వేసేసుకొని కారం కూడా వేసేసుకుందామండి రుచికి సరిపడినంత. నేనైతే ఒక అర కేజీ పిండి తీసుకున్నా అండి. వెయిట్ వెయిట్ వైజ్గా చూస్తే ఉప్పు, పసుపు కూడా కొంచెం కలర్ఫుల్గా రావడానికి ఇవన్నీ వేసేసుకొని నెయ్యి వేసేసుకుందామండి ఒక టూ టేబుల్ స్పూను. కావాలంటే ఈ ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు కొంచెము, వన్ టేబుల్ స్పూను. ఒక్కసారి అయితే కలిసే విధంగా ఇదంతా కలిపేసుకుందాం మనం. కలిపేసుకొని ఇది పొయ్యి మీద పెట్టేసుకుందామండి. పొయ్యి మీద పెట్టేసుకొని మంచిగా మరిగించుకుందాము. చూడండి ఈ విధంగా మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో పిండి అనేది ఇందులో వేసేసుకోవాలండి వెడల్పుగా. మనం ఎప్పుడు ఈ పిండి ప్రిపేర్ చేయడానికి వెడల్పు గిన్నె తీసుకోవాలండి, కలపడానికి మంచిగా ఈజీగా ఉంటుంది. సో మనం ఇదంతా వేడి మీద అట్లనే పొయ్యి మీదనే ఉంచుకొని అలాగే కలుపుతూ ఉండాలి, కొద్ది కొద్దిగా ఉండలు కట్టకుండా. ఇలా గరిటెతోనే మంచిగా కలుపుతూ ఉండాలి వేడి మీద, అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. చూడండి ఇప్పుడైతే పర్ఫెక్ట్ మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూడండి ఇలా ముట్టుకుంటే ఇలా మంచిగా స్పాంజి స్పాంజి లాగా ఇలా ఉండాలన్నమాట. పిండి అనేది ఇట్లా సాఫ్ట్గా ఇలా ఉండాలి. ఈ టైంలో మనం దింపేసుకుందాము. సో ఇంకొక బేషన్ లాంటి దాంట్లోకైతే మనం ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. వేడిగా ఉంటుంది కాబట్టి చేతికి కొంచెం ఆయిల్ అంటించుకొని మనము ఈ విధంగా ఇలా పిల్ గట్టిగా ఇట్లా అదుముకుందాం, పిసుకుందామండి. పిండిలో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను నేనైతే సాఫ్ట్నెస్ రావడానికి. సో ఈ విధంగా చూడండి అంతా ఒకేసారి కలుపుకొని చేయడం చూపిస్తున్నా చూడండి. పీట మీద మొత్తం పిలుచుకున్న తర్వాత కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ విధంగా ఇలా మలుచుకోవాలి. అరచేతిలో వేసుకొని ఇలా నిలువుగా అనుకొని ఇలా ఇట్లా అనుకొని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అసలు ఇంత కూడా ఇరిగిపోదు, ఇంత కూడా మనకు క్రాక్స్ రావు. సాఫ్ట్గా పిండి కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఈ కొలతలతో చేయండి ఈసారి చేసినప్పుడు ఇదే పద్ధతిగా. సో చాలా ఇట్లా నిలువుగా, అడ్డంగా అంటే మనకు చేయడానికి రాదు, నిలువుగా అనుకొని ఇట్లా అనుకొని మంచిగా నిలువుగా మంచిగా అయిన తర్వాత దాన్ని ఇట్లా ఈ విధంగానైతే మనం టచ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా సరే. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేదన్నమాట ఇది. సాయంకాలం స్నాక్స్ లాగా స్కూల్కి పిల్లలకు కూడా పెట్టొచ్చండి ఇవి. ఎటన్నా మనం ట్రావెల్ చేసినా కూడా తీసుకొని వెళ్ళొచ్చు, టైంపాస్కి తినొచ్చు, అంత బాగుంటుంది. ఎన్ని తిన్నా బోరు కొట్టవండి, క్రిస్పీగా ఇట్లా నోట్లో వేసుకోగానే కరిగిపోయే విధంగా ఉంటాయి. చూడండి సైజులు చూడండి, ఒక్కొక్కటి చిన్న చిన్నగా పెద్ద పెద్దగా అట్లా రకరకాలుగా చేసేసుకున్నా నేనైతే. చూద్దాం ఇప్పుడైతే నెక్స్ట్ మనం ప్రాసెస్ ఆయిల్ పెట్టేసుకుందాం. వెడల్పు కడాయి తీసుకోవాలండి. ఆయిల్ మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. వెడల్పు కడాయి అయితే మంచిగా ఇవి మంచిగా ఇట్లా మలిగినట్టు కాకుండా మంచిగా సాఫ్ట్గా మంచిగా గోలుతాయి అన్నట్టు. సో ఈ విధంగా ఒక్కొక్కటిగానైతే ఇందులో వేసేసుకుందాం మనం. అసలు ఇంత కూడా విరిగిపోదు, అసలు క్రాక్స్ రాకుండా మంచిగా వచ్చినాయండి. ఆయిల్లో మాత్రం మొత్తం వేసేసుకుందాం మనం. అయితే ఆయిల్ ఒక టిప్పు చూడండి, మనము ఆయిల్ పెద్దగా పెట్టుకోవాలి ఫస్ట్. పెద్ద మంట మీద ఆయిల్ వేడైన తర్వాత చేగోడీలు మనం రెడీ చేసుకుని అందులో వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇది ఒక్కటి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకేసారి పెద్ద మంట మీద అలా ఉడికించుకోవడం వల్ల ఇవి లోపల ఫ్రై అవ్వవు సరిగా, పిండి పిండి ఉంటుంది, మీద మాత్రం కలర్ మారుతుంది తొందరగా. సో అలా మంచి మనం చేసిందంతా ఫెయిల్యూర్ అయిపోతుంది. అందుకనే ఒక మంచి పద్ధతిగా ఒక వేళ చేయండి. ఈసారి చేసినప్పుడైతే మీరు రావు రావు అని అనుకోకండి, ఈజీగా వస్తాయి చాలా సింపుల్గా. ఇప్పుడు నేను చూపించిన విధంగానైతే ఖచ్చితంగా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది మీకు. చూడండి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా. సో ఇంకొక వాయి ఇంకొక రౌండ్ కూడా వేసేసుకుందాం మనము. ఇంకో వాయి కూడా సేమ్ ఇట్లనే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాకుండా మన బంగారం కలర్లా సేమ్ ఎగ్జాక్ట్లీ బంగారు రంగు వచ్చేసా వచ్చేలాగా కాల్చుకొని తీసుకోండి. మరీ ఎక్కువ కాల్చుకుంటే మాడు వాసన వస్తుంది, స్మెల్. లైట్గా కాల్చుకున్నా కూడా సెట్ కాదు. చూడండి ఇక్కడ నేనైతే కొన్ని చిన్న చిన్నవి చేస్తున్నా చేకోడీలు. చాలా సింపుల్గా అండి, చేతులు వేసుకొని పిల్లలు కూడా చేస్తారు ఇదైతే, అంత ఈజీగా ఉంటుంది, ఇరిగిపోదు అసలు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది పిండి. పిండి ఎప్పుడు కానీ మనం ఇవి చేగోడీలు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది కూడా పిండి అనేది మనము మొత్తం పిసికిన తర్వాత చల్లారిన తర్వాతనే చేగోడీలు చేసుకోవాలండి. ఒక పావు గంట ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకొని ఆయిల్ వేడయ్యే వరకు చల్లారుతుంది. సో ఇది చల్లారిన తర్వాతనే మనం ఇలా ఈ విధంగా ఒత్తుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నట్టు. సో మనం చిన్నవి కూడా చేసేసుకున్నాం కదా, ఈ చిన్నవి కూడా ఇందులో వేసేసుకుందాం మనం ఆయిల్లో. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకుందామండి, బంగారు గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చేలాగా. ఇలా కలుపుతూ మనం వేయగానే కలపొద్దండి వాటిని, కొంచెం ఉడు కాలిన తర్వాత కాలింది మంచిగా అనుకున్నప్పుడే మనము వాటిని కదపాలి. సో ఈ విధంగా వావ్ ఎంత మంచిగా ఉన్నాయి కదండి, ఎమ్మి ఎమ్మి చేగోడీలు, క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయండి.
మీరు కూడా ఖచ్చితంగా ఈ కొలతలతోనైతే ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో మాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సో మేము కొంచెం హ్యాపీ ఫీల్ అవుతాం కదా, మాది రెసిపీ అందరు చేసిండ్రు కదా అన్నట్టు. సో ఇది మీకు నచ్చితే, వీడియో నచ్చిందా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. చూడండి, ఇలా ముట్టుకోగానే ఎలా చినిగిపోయిందో, గుల్లగా చాలా బాగా మంచిగా వచ్చినాయండి. క్రిస్పీగా నోట్లో వేసుకోగానే మంచిగా కరిగిపోయే విధంగా పిల్లలైతే ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు. మీ ఇంట్లో వాళ్ళు కూడా అందరు చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, పెద్ద పెద్దగా మీడియం సైజు ఈ విధంగా చాలా సాఫ్ట్గా వచ్చినాయండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూడండి, బుడ్డ బుడ్డ కూడా చూపిస్తాను నేను. లాస్ట్లో బుడ్డ బుడ్డ చేయాలనిపించి మళ్ళీ బుడ్డ బుడ్డ కూడా చేసిన నేను. ఎంత బుడ్డ బుడ్డగా ముద్దుగా ఉన్నాయి కదండి చేగోడి. ఇదండి ఈరోజు నా రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. See you next video. Thanks for watching. Bye bye.